kumbarashi వారికి మే 10 శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటిది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. 3 పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఇంకా నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకుముందు మా ఛానల్లోకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ తప్పకుండా రాయండి. ఇక జ్యోతిషం ప్రకారం ఈ రాశికి అధిపతి అయిన శనిదేవుడి ప్రభావం వల్ల మీలో ఓర్పు, క్రమశిక్షణ అనేది పుష్కలంగా ఉంటాయండి. పైగా మీరు వాయుతత్వానికి చెందిన వారు కాబట్టి మీ ఆలోచనలు చాలా విశాలంగా, ప్రగతిశీలంగా ఉంటాయి. 10 మందికి మేలు చేయాలనే తపన, సమాజంలో ఏదైనా మంచి మార్పు తీసుకురావాలంటే ఆశయం మీలో బలంగా నాటుకుపోయి ఉంటాయి. అందుకే అందరితోనూ స్నేహంగా మెలుగుతూ మానవులతో విలువలను పెంచుకుంటూ ఉంటారు. తెలివితేటలకు దూరదృష్టి అమోఘం. ఇక మీ గుణగణాలు గురించి చెప్పాలంటే కనుక స్వతంత్ర భావాలు కలిగిన వారు ఏదైనా కానీ అంటే ఇష్టపడతారనమాట. ఒక కొత్త దారిని వెతుక్కుంటూ వినూత్నమైన ఆలోచనలను అందరికీ ఆశ్చర్యపరుస్తాయి. సమస్య ఏదైనా సరే దాని కొత్త పరిష్కారం కనుగొనడంలో మీరు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. నమ్మిన వారి కోసం ఎంత కష్టమైనా చేస్తారనమాట. ఒక్కొక్కసారి మీరు అందరిలో ఉన్న ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. మీ లోతైన మేధో చింతనకు నిదర్శనం. మీలో దాగి ఉన్న సృజనాత్మక కల్పన శక్తి అమోఘం. ఈ రాశివారు ఉన్నారంటే ఆ పరిస్థితుల్లో ఓ ప్రత్యేకమైన సానుకూలత శక్తి ఉంటుందండి. మాటల్లో, చేతల్లో నిజాయితీ ఎప్పుడు కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుందన్నమాట. అందరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ విశాల హృదయం, పరోపకార గుణం మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడతాయి. సమాజంలో అణగారిన వర్గాల వల్ల మీకు ప్రత్యేకమైన సానుభూతి కలుగుతుంది. మీ సలహాలు చాలా విలువైనవి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీ మాటలకు ఎంతో విలువనిస్తారు. మీలాంటి మంచి మనసున్న ప్రగతిశీల భావనలున్న వ్యక్తులు ఈ సమాజానికి ఎంతో అవసరం. మీరు ఎక్కడున్నా ఈ ప్రత్యేకతను చాటుకుంటూ అందరినీ ఆదర్శంగా నిలుస్తారండి. kumbarashi వారికి మే 10వ తేదీ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మే 10వ తేదీ ఏ విధంగా ఉంటుంది అంటే kumbarashi వారికి అంటే ఈ శనివారం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు. కొత్త పనిని ప్రారంభించకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అనుకూల ఫలితాలు రాకపోవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి, వారి ప్రవర్తన గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు. మీరు కలవరపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడుకోవడానికి మీరు కొంత ఓపిక పట్టాల్సి ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. వాటిని పెద్దవి చేసుకోకుండా చూసుకోండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. పెద్దల మాటలను విలువ ఇవ్వడం ద్వారా కొన్ని సమస్యలను నివారించవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. పని పట్ల ఒత్తిడి లేదా ఇతర ఆందోళన కారణంగా మానసిక ప్రశాంతత లోపించవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే వైద్యుడిని సంప్రదించడానికి వెనకాడకండి. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో కొన్ని సవాలు ఎదురు కావచ్చు. మీరు పడిన కష్టానికి తగినటువంటి ఫలితం కనిపించకపోవచ్చు. దీనివల్ల కొంచెం నిరాశ చెందవచ్చు. సహోద్యోగులతో వ్యవహరించినప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొందరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని లేదా ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా ఈరోజు కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. అనుకున్నంతగా డబ్బు చేతికి అందకపోవచ్చు లేదా ఊహించిన దానికన్నా తలెత్తొచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు బాగా ఆలోచించండి. అనవసరమైన వస్తువులు కొనుగోలుకు తగ్గించుకోవడం చాలా మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు అంత అనుకూలంగా లేదు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణ ప్రణాళికలు పెంపొందం చేయడానికి ఈ సరైన సమయం కాదు. రావాల్సిన డబ్బులు ఆలస్యం కావచ్చిన వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. భాగస్వాములతో సఖ్యతగా మెలగాలి. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత పెట్టడం కొంచెం అనిపించవచ్చు. మనసు మనం ఇతర విషయాలపైన మళ్ళీ అవకాశం ఉంటుంది. నేర్చుకున్న పాఠాలు ప్రశాంతంగా ఉండకుండా ఇబ్బందులు ఎదురు కావచ్చు. ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడానికి ప్రయత్నించండి. మీ లక్ష్యంపై దృష్టిని సారించండి. వివాహితులకు మీ వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు. వారి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు. అపార్థాలకు తావివ్వకుండా ఓపికగా ప్రేమగా మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలి. మీ బంధంలో ఎలాంటి ఉద్రిక్తలు రాకుండా జాగ్రత్త వహించండి. ప్రేమికులకు కూడా కొంచెం ఇది పరీక్ష సమయం. మీ మధ్య అనవసరమైనటువంటి గొడవలు రాకుండా చూసుకోండి. పెద్దల ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. వారి సలహాలు పాటించడం చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో వాతావరణ మార్పుల వల్ల ముఖ్యంగా వేడి, తేమ కారణంగా మీకు తలనొప్పి లేదా ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. డీహైడ్రేషన్ కాకుండా చూసుకోండి. తగినంత నీరు త్రాగాలి. సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మానసికంగా ఉండడానికి ధ్యానం వంటివి ప్రయత్నించండి. ఉద్యోగులకు పనిలో మీ సహోద్యోగుల నుండి కొంత సమయం లభిస్తుంది. వారు మీ పనులలో చేయూతనివ్వడం వల్ల కొంత భారం తగ్గుతుంది. అయితే మీ ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గే అవకాశం ఉంది. మీ సామర్థ్యంపై నమ్మకం ఉంచండి. అనవసరమైన సందేహాలకు తావివ్వకండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వినయంగా ఉండడం మంచిది. ఆర్థికంగా ఈరోజు కూడా పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఆదాయం ఆశించినంతగా పెరగకపోవచ్చు, కానీ పెద్దగా నష్టాలు కూడా ఉండవు.
విశ్రాంతి నియంత్రణలో ఉంచుకోవడం చాలా అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టకుండా లాభ నష్టాలను క్షుణ్ణంగా విశ్లేషించుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఆర్థిక ఇబ్బందులకు దారితీయవచ్చు. వ్యాపారస్తులు ఈరోజు కూడా ఓపికగా ఉండాలి. పెద్ద లాభాలు, కొత్త అవకాశాలు వెంటనే రాకపోవచ్చు. వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. పోటీదారుల నుండి కొత్త ఒత్తిడి ఎదుర్కొనవలసి రావచ్చు. మీ ఖాతాదారులతో మర్యాదగా, ఓపికగా ప్రవర్తించడం వల్ల దీర్ఘకాలంలో మేలు జరుగుతుంది. విద్యార్థులకు, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుందండి. చదువులో ఏకాగ్రత సాధించడం కష్టంగా అనిపించవచ్చు లేదా అనుకున్న ప్రణాళిక ప్రకారం సిలబస్ పూర్తి కాకపోవచ్చు. నిరుత్సాహ పడకుండా మీ ప్రయత్నాలను కొనసాగించండి. అవసరమైతే ఉపాధ్యాయులు లేదా సీనియర్ల సహాయం తీసుకోండి. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం తీయగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని ప్రేమతో, ఓపికతో తప్పకుండా పరిష్కరించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామికి తగినంత సమయం కేటాయించండి. వారి భావాలను గౌరవించండి. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంకా రేపటి రోజున మీకు అనుకూలంగా తప్పకుండా అన్ని విషయాల్లో ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే కొన్ని సవాళ్లను తప్పకుండా మీరు ఎదుర్కొనవలసినటువంటి సమయం ఉంది. మీ రాశికి అధిపతి శని అయినందువలన మీరు ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు లేదా ఇనుమును ఇలాంటి వస్తువులను పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయండి. మీ శక్తి మేర ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి లేదా వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయడం వలన శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. ప్రతిరోజు కూడా కనీసం శనివారం రోజుల్లో హనుమాన్ చాలీసా లేదా శని స్తోత్రాలు పఠించడం చాలా మేలు చేస్తుంది. క్రమశిక్షణతో మీ పనులు మీరు చేసుకుంటూ కష్టపడి పనిచేయడం శనిదేవుడికి ఇష్టమైనటువంటి లక్షణాలు కాబట్టి వాటిని అలవరుచుకోండి. శనిదేవుడితో పాటు రాహు ప్రభావం కూడా మీ రాశిపై ఉంటుంది. రాహు అప్పుడప్పుడు కొన్ని అనుకోని అడ్డంకులు లేదా మానసిక గందరగోళం కలిగించవచ్చు. దీనికోసం దుర్గాదేవిని లేదా పరమేశ్వరుడిని పూజించడం మంచిది. ఓం రామ్ రాహవే నమః అని మంత్రాన్ని మీరు వీలైన సార్లు జపించడం ద్వారా రాహువు శాంతిస్తాడు. అలాగే పక్షులకు ఆహారం వేయడం, వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వంటి జీవకారుణ్య పనులు చేయడం వలన గ్రహ దోషాలు తగ్గుముఖం పడతాయి. చెడు స్నేహాలకు, వ్యసనాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే రాహువు వీటి వైపు ఆకర్షితుని చేయగలడు. మీ పరిస్థితులను మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోవడం ఒక మంచి పరిహారం. ఇవి కాకుండా కొన్ని సాధారణ మంచి అలవాట్లు, జీవనశైలి మార్పులు కూడా మీకు మేలు కలిగిస్తాయి. పెద్దలను గౌరవించడం, ఉపాధ్యాయుల పట్ల వినయంగా ఉండడం, ఎప్పుడూ నిజాయితీగా ధర్మబద్ధంగా నడుచుకోవడం వంటి సార్వత్రికంగా శుభ ఫలితాలను ఇస్తాయి. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయడం, మీకు నచ్చిన ఏదైనా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండడం మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ నిర్ణయాధికారిక మెరుగుపరుస్తుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సరైన ఆహారం తీసుకోండి, వ్యాయామం చేయండి. ఏ పని మొదలుపెట్టినా ఓపికతో, పట్టుదలతో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు ఫలితాలు ఆలస్యం కావచ్చు, కానీ నిరుత్సాహపడకండి.
ఏదైనా ముఖ్యమైన రత్నం ధరించాలనుకుంటే లేదా తీవ్రమైన సమస్యలు ఉంటే అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహా తీసుకోవడం ఉత్తమం. చూశారు కదండి, ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా తప్పకుండా రాయండి. కొత్త వీడియోలు మీకు తప్పకుండా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే గంట సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తేనే నేను పెట్టేటువంటి డైలీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చూడగలుగుతారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.